ఈ విషయంలో దళితుల ఉమ్మడి ప్రయోజనాలకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం న్యాయం చేయలేకపోయింది, అన్యాయం చేసిందనేసి కూడా రుజువు అవుతున్నప్పుడు మాదిగల వ్యతిరేకతనే కాకుండా దళితుల ప్రయోజనాలు కూడా దెబ్బతీసిండు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని నా మాల మేధావర్గం, నా మాల అంబేద్కర్ దృక్పథం గల ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉమ్మడి దళిత ప్రయోజనాలు కూడా దెబ్బతీనే అనే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మొన్న వైసీపీలో ఉన్న ఒక దళిత, నిన్నటి వరకు మాల మహానాడు ఉద్యమానికి నేతృత్వం వహించిన ఈ ప్రకాశం జిల్లాకు సంబంధించిన జూపూడి ప్రభాకర్ అనే ఒక సోదరుడు ఒక దిగజారుడు స్టేట్మెంట్ ఇవ్వడం మేము చూసి బాధపడ్డాం. అది డాక్టర్ అంబేద్కర్ పేరుతో ఉండబడే విద్యా దీవెన పథకం ఏదైతే ఉన్నదో విదేశీ, ఆ పథకానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పి మాట్లాడడం, మాకు డబ్బులు ఇస్తే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సమర్థిస్తామని మాట్లాడడం అనేది వారిలో పెరిగిన దిగజారుతనానికి ఒక నిదర్శనం. ఆయన ఉద్యోగం చేసినా, అంతకుముందు ఆయన చదువుకున్నా, లేదా రాజకీయంగా కొంత ఎదిగినా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చలవ మాత్రమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చలవ మాత్రమే. నిత్యం ఆయన నోటి నుండి వచ్చేది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే. అంతకుముందు ఆయన లేకపోతే దళిత జీవితాల్లో వెలుగు లేదు, చీకట్లలో ఉండేవాళ్ళం. అట్లాంటి మహనీయుడి పేరుతో అంబేద్కర్ విదేశీ విద్యా నిధి పథకం అనేది వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తన వ్యాపారం నుండి వచ్చిన డబ్బులు ఏదో మా దళిత వర్గాల విద్యార్థులకు ఇస్తున్నట్టుగా, లేదా వాళ్ళ పరిశ్రమ నుండి వచ్చిన ఆదాయంతో మాకేదో ఇచ్చినట్టుగా అంబేద్కర్ పేరు తొలగించి ఆయన సొంత పేరు పెట్టుకునే విధంగా ముందుకు రావడం అనేది అది ఎంత అంబేద్కర్ను మా దళిత సమాజమును అవమానించడం అది రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో ఆయన పేరు తీసేసినా మంచిదే, జగన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నా మంచిదే, మాకు డబ్బులు ఇస్తే మాకు చాలు అనే పద్ధతిలో ఈ జూపూడి ప్రభాకరరావు అనే సోదరుడు మాట్లాడడం అనేది ఆయన దిగజారుడుతనానికి అది పతాకా స్థాయికి చేరినట్టుగా కనిపిస్తున్నది.
ఒకసారి దిగజారుడు మొదలవుతే ఎక్కడికైనా దిగజారుతారు. ఒకసారి దిగజారుడు మొదలవుతే ఆ దిగజారుడు అనేదిగా దానికి అంతే ఉండదు. ఇప్పుడు జూపూడి ప్రభాకర్ స్టేట్మెంట్ కూడా దిగజారుతనానికి అది పరాకాష్ఠగా మేము చూస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా గౌరవం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా గుర్తింపు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా అస్తిత్వం. ఆయన పేరుకు, ఆయన గౌరవానికి, ఆయన అస్తిత్వానికి ప్రమాదం ఏ రూపంగా వచ్చినా అది ఉమ్మడిగా మా దళిత ప్రయోజనాలకు అది విఘాతంగానే మేము భావిస్తాం. దానికి జగన్మోహన్ గారు చేసినా లేదా జగన్మోహన్ గారికి వత్తాసు పలికే ఇట్లాంటి దళారులు చేసినా మాలాంటి వాళ్ళము ఎవరు సహించమనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ లేదా తెలంగాణ ఎన్నికల్లో కానీ అదే సమయంలో దక్షిణ రాష్ట్రాల్లో కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.